హాయ్, అందరికీ నమస్కారం. శ్రీ మారుతి solar company ఈ ఫర్మ్ని నేను, నా మిత్రులు ఇంకా నలుగురు కలిసి ఏర్పాటు చేయడమైనది. ఈ ఫర్మ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, సోలార్ ఒక ముఖ్య ఉద్దేశము అధిక విద్యుత్ బిల్లులతో అల్లాడిపోతున్న జనం, వారికి ఇది ఒక సువర్ణ అవకాశం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ సోలార్ని కోటి ఇళ్లకు సోలార్ వేయాలి అని టార్గెట్గా పెట్టారు. ప్రజల్లో అవేర్నెస్ లేక ఇప్పటి వరకు ఇండియా వైడ్ దాదాపుగా పదహైదు నుంచి ఇరవై లక్షల ఇళ్లకు వేయబడింది. ఇంకా ఎనభై లక్షల ఇళ్లకు ప్రధానమంత్రి మోడీ గారు అనుకున్న టార్గెట్ రీచ్ కావాలి అంటే ఎనభై లక్షల ఇళ్లకు వేయాలి. ఈ సోలార్ వేసుకుంటే ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము డెబ్భై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. మిగతా అమౌంట్ మేమే, అంటే వెండర్స్, బ్యాంకు ద్వారా లోన్ ఇప్పిస్తాం. ఉదాహరణకు త్రీ కిలోవాట్ రెండు లక్షల ముప్పై వేలు. ఒక ఒక హౌస్కి త్రీ కిలోవాట్ వేసుకుంటే రెండు లక్షల ముప్పై వేలు అవుతుంది టాటా కంపెనీ. ఈ రెండు లక్షల ముప్పై వేలలో డెబ్బై ఎనిమిది వేలు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తే లక్ష యాభై రెండు వేలు బ్యాంకు ద్వారా మేము లోన్ ఇప్పిస్తాము. దానికోసము మీరు నెలకు పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రూపాయల లోపు ఈఎంఐ కట్టుకోవాల్సి వస్తుంది. మనకు కరెంటు బిల్లు ఈ సోలార్ వేయించుకోకముందు పదహైదు వందల నుంచి పద్దెనిమిది వందలు వస్తుంది అనుకోండి. ఇదే పదహైదు వందల నుంచి పద్దెనిమిది వందలు వచ్చే కరెంటు బిల్లును ఈఎంఐ కట్టుకుంటే సరిపోతుంది. ఈ ఈఎంఐ కట్టుకోవడము కంతులన్నీ అయిపోయాక సోలార్ మీకు మిగిలిపోతుంది. ఈ సోలార్ వేసుకున్నాక కరెంటు బిల్లు మీకు పదహైదు వందలు రెండు వేలు వచ్చే కరెంటు బిల్లు నూట యాభై రూపాయల కంటే ఎక్కువ రాదు. మరి ఎంత ఆదా అవుతున్నట్టు? కాబట్టి కస్టమర్స్కి నేను కోరడం ఏమిటంటే, ఏ మనకెందుకులే కరెంటు బిల్లు కడదాము నెలకు ఒకసారి, ఆ లక్ష యాభై వేలకు వడ్డీ ఎంత అవుతుంది, ఇవన్నీ ఆలోచించకూడదు. కరెంటుని కరెంటు ద్వారా కాకుండా సోలార్ ద్వారా విద్యుత్తును వాడకం వల్ల కరెంటు వాడకం తగ్గిపోతుంది. ఈ కరెంటు కూడా ప్రతి గవర్నమెంట్ పెంచడమే ఉంటుంది. యూనిట్కి ఇంత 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 అని పెంచుతూనే ఉంటుంది. ఒక్కసారి సోలార్ వేసుకుంటే మేము వెండర్స్ ఇరవై ఐదు సంవత్సరాలు గ్యారంటీ ప్యానెల్స్కి. ఇది నోటి మాటగా చెప్పం, రాతపూర్వకంగా అగ్రిమెంట్ ద్వారా మేము ఇస్తాం. కాబట్టి మా శ్రీ మారుతి సోలార్ కంపెనీ అనే ఆఫీస్ వచ్చేసి ఆదోనిలో కాలేజ్ రోడ్ జిమ్ దగ్గర అప్స్టేర్లో, స్టార్టింగ్లోనే అప్స్టేర్లో ఉంటుంది. ఎవరైనా సోలార్ వేయించుకోవాలి అనే ఆసక్తి ఉన్నవారు మా ఆఫీస్కి వచ్చి మమ్మల్ని సంప్రదించగలరు. మా ఫోన్ నెంబర్, నా పేరు చందం మల్లికార్జున, నా phone number seven zero one three four seven four zero five nine.